Hi friends, welcome back to my channel. ఈరోజు సింపుల్గా ఎగ్ పులావ్ చేస్తున్నా అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి.
ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, నెయ్యి, కారం, బండ పువ్వు, బిర్యానీ ఆకు, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, ఆనియన్స్, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పెరుగు. ఫైవ్ ఎగ్స్ తీసుకొని ఇలా వాటర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూజ్ చేయొచ్చు. బియ్యంను టూ టైమ్స్ కడిగేసుకోవాలి. టూ టైమ్స్ కడిగేసిన తర్వాత అందులో వాటర్ వేసి ఒక గంట సేపు నానబెట్టేసుకోవాలి. తర్వాత గుడ్లను ఇట్లా నేను వీడియోలో చూపించే విధంగా చాక్తో కాట్లు పెట్టేసుకోవాలి. కాట్లు పెట్టుకోవడం వలన ఇవి ఫ్రై చేసేటప్పుడు మసాలాలన్నీ లోపల దాకా వెళ్ళి ఎగ్స్ మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ మాత్రమే తీసుకున్నా. కావాలంటే మీరు ఎక్కువ ఎగ్స్ను కూడా తీసేసుకోవచ్చు. ఇలా అన్ని గుడ్లను ఇలా కట్ చేసిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon salt, half tablespoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపును వేసి గుడ్లను అన్నిటినీ వేసేసుకోవాలి. ఈ గుడ్లను ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్ములో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎగ్స్ పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇలా ఈ విధంగా ఉంటాయి. ఎగ్స్ పైన క్రిస్పీ క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి ఎగ్స్ని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. తర్వాత ఎగ్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఇప్పుడు బండ పువ్వు, బిర్యానీ ఆకును వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత అందులో పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయలను వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసి కలిపేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును వేసేసుకుంటున్నాం. కరివేపాకు పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి, కానీ కరివేపాకు వేసుకుంటే పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కరివేపాకును వేసి ఎగ్ పులావ్ను చేసుకోండి. పుదీనా కొత్తిమీర వేసి కొద్దిగా వేగిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ కారం వేసేసుకోవాలి. కారం ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఇక్కడ పెరుగు వన్ కప్ తీసుకున్నానండి. మనం పెరుగు వేసేటప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే వేసుకోవాలండి, హైలో పెట్టి మాత్రం వేసుకోకండి. ఇలా హాఫ్ కప్ పెరుగు వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి సిమ్ములో పెట్టి ఉడికించేసుకోండి. ఇలా ఈ మసాలంతా ఉడికిపోయిన తర్వాత మూత తీసేసి ఇలా ఆయిల్ అంతా పైకి తేలాలి. తేలితే కరెక్ట్గా ఉడికినట్లు. ఇలా ఉడికితే సరిపోతుంది. తర్వాత ఎగ్స్ను తీసేసుకోవాలి. ఆ మసాలాలకి వెళ్ళి ఎగ్స్ను వేరు వేరు చేసేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ను తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఆ మసాలాలో నేను టూ గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నానండి. టూ గ్లాస్ బియ్యానికి త్రీ గ్లాసెస్ వాటర్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నా కాబట్టి one and half glass one and half glass మొత్తం కలిసి త్రీ గ్లాసెస్ తీసుకున్నానండి. మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే వన్ గ్లాస్ బియ్యానికి గ్లాసు బావు వాటర్ని వేసేసుకోవాలి. ఇక్కడ వాటర్ వేసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ను ఈ టైంలోనే యాడ్ చేసేసుకోండి. ఇలా దీనిపైన మూత పెట్టి ఈ వాటర్ను మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత అందులో గంట ముందు నానబెట్టి పెట్టేసుకున్న రైస్ను వేసేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తోటి చేసిన అన్నం పొడి పొడిలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి మొత్తం కలిపేసి అందులో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇలా నేను వీడియోలో చూపించే విధంగా బిర్యానీలో వేసేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ని వేసిన తర్వాత నెయ్యిని వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యిని కరిగించి వేసుకుంటున్నాను. మీరు ఫుడ్ కలర్ వేసుకోవాలి అంటే ఈ టైంలోనే రెడ్ ఫుడ్ కలర్ని లేదా ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసేసుకోండి. కానీ నేను మాత్రం యాడ్ చేయట్లేదు.
ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే సర్వ్ చేసేసుకోకుండా ఒక పది నిమిషాల వరకు మూత తీయకుండా అలాగే ఉండనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంత పొడి పొడిలాడే ఎగ్ పులావ్ రెడీ. ఇలా ఒకసారి ఎగ్ పులావ్ను ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఈ ఎగ్ పులావ్ను ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. ఓకేనండి, బాయ్.